హాయ్ హలో ఎవ్రీవన్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి.
మర్చిపోదా.
నాకు చాలా హ్యాపీగా అనిపిస్తుంది, ఎందుకంటే నాకు చెట్లు నాటడం అంటే చాలా ఇష్టము.
తోడ్చేస్తా క్లీన్గా.
మా ఇంటి దగ్గర అయితే చాలా ప్లేస్ ఉండేది. నేనైతే చెట్లు కొనుక్కొచ్చుకుని మరీ నాటేదాన్ని. ఇక్కడనైతే ప్లేస్ లేదు. నాకు నాటడం చాలా ఇంట్రెస్ట్, బట్ ప్లేస్ లేదు. ఇంటి ముందు పెడదామంటే కూడా అంతగా ప్లేస్ ఏం లేదనమాట. సో ఈ లిల్లీ ఫ్లవర్స్ అయితే మీషోలో ప్రోడక్ట్ ఆర్డర్ పెట్టాను. సో చిన్న చిన్న నాకు విత్తనాలు గడ్డల్లాగా వచ్చాయి. అవి అయితే ఇప్పుడు నేను నాటుతున్నాను అనమాట. రెండు బుట్లు తీసుకొచ్చుకున్నాము. అందులో మట్టి, మన సైడ్ ఉన్నట్టు ఇక్కడ మట్టి ఉండదు. ఇక్కడ అంత ఇసుక ఇసుక ఉంటుంది. రాజస్థాన్ కదా, అంత ఇసుక ఇసుకనే ఉంటుంది కావచ్చు మేబీ ఇక్కడ. నాకు తెలిసి మా సైడ్ మేమున్న ప్లేస్లో అయితే అంతా ఇలానే ఇసుకలాగా ఉంది. బట్ వాళ్ళు ఎన్ని వస్తాయో ఎన్ని పోతాయో నాకైతే తెలియదు. మొలకలు 15 పెట్టాను ఒకటే బుట్టిలో, చూడాలి అది ఎన్ని వస్తాయో. ఇంకొక బుట్టిలో అయితే నాకు మనీ ప్లాంట్ అంటే చాలా ఇష్టం. సో ఆ మనీ ప్లాంట్ తీసుకురమ్మన్నా, అది కూడా తీసుకొచ్చాడు. సో అదే ఇంకో దాంట్లో నాటుతున్నాను అనమాట. మనీ ప్లాంట్ ఉన్న కలబంద. మీకు ఈ చెట్లు అంటే ఎంతమందికి ఇష్టమో కామెంట్ చేయండి. అలాగే మీరు కూడా చెట్లు పెడతారా కామెంట్ చేయండి. లిల్లీ ఫ్లవర్స్ చెట్లు బాగా వస్తే నేను మీషోలో మళ్ళీ ఒకటి చూసాను గులాబీ మొక్క, దాన్ని కూడా ఆర్డర్ పెట్టాలనుకుంటున్నాను. Thank you so much అండి ఇంతవరకు.